ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్స్ ఏ ముహూర్తాన్ని వచ్చారో కానీ బాబోయ్, వాళ్ళు చేస్తున్న రచ్చ మామూలుగా లేదు. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే ఈ వారం ఎవరికైతే బాగా బడిత పూజ పడాలో వాళ్ళకి అద్భుతంగా పడింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రమ్య, మాధురి, ఆయిషా వీళ్ళ ముగ్గురికి నాకు సార్ ఎక్కడ ఎలా పెట్టాలో అలా పెట్టారనమాట. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు వచ్చిన రోజు అంటే అప్పటికి ఇంకా నామినేషన్స్ కూడా అవ్వాల, సండే ఎపిసోడ్ అయింది. వాళ్ళు మంచిగా సెలబ్రిటీ బట్టల్లో వచ్చారు. నెక్స్ట్ డే నార్మల్గా నామినేషన్స్ డే కదా. నామినేషన్స్ మొదలయ్యే ముందు వీళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలు ఒక్కసారి మనం తెలుసుకుందాం. అయితే నాకు సార్ ఏం చేశారు వీళ్ళిద్దరిని సపరేట్గా తీసుకెళ్ళి ఏం చేశారు అనేది వరకు కూడా మనం చూద్దాం. అయితే తనూజ అలాగే కళ్యాణ్ విషయంలో ఒక మాట మాట్లాడుతున్నారు అనమాట. కొన్ని మాటలు మాట్లాడుకున్నారు. ఏమనంటే కళ్యాణ్ అంటే కళ్యాణ్ని రమ్య అంటుందన్నమాట, అమ్మాయిల పిచ్చోడు, ఛీ, అసలు ఫస్ట్ డే తను వచ్చిన రోజు చేతులు ఎలా వేసాడు, అలా వేసాడు, ఇలా వేసాడు, నా మీదే ఇస్తా, లాగి పెట్టి ఒక్కటిచ్చేస్తా, కిందేసి తొక్కుతా, అంతే, నేను అంతే చేస్తా అని ఈ అమ్మాయి. ఆ అబ్బాయి ప్రొఫెషన్ ఏంటి, అమ్మాయిని గోకడం ఏంటి అని ఈవిడ. బాబా నోటికొచ్చిన వాగుడు వాగారండి నిజంగా. అసలు కళ్యాణ్ ఎక్కడైనా ఏదైనా తప్పు బిహేవియర్ చేశాడా? ఏదో ఫ్రెండ్లీగా ఉన్నాడు. తనూజాకి లేని ప్రాబ్లం వీళ్ళకి ఎందుకు వచ్చిందో నాకు అసలు అస్సలు అర్థం కావట్లా. సరే, అది అయిపోయిందా. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే తనూజాని కూడా వీళ్ళు తిట్టారు. అంటే ఇప్పుడు లీనియన్స్ ఇస్తుంది అనడం మాట ఒక తప్పైతే, ఇంకో మాట కూడా అంది, మనం ఎంతో కొంత ఇవ్వకపోతే వాళ్ళు ఎందుకు ఇస్తారు అంటుంది. అంటే ఇవన్నీ ఫ్రెండ్స్ మాటలు చాలా పెడార్థాలు తీయచ్చు అనమాట. నేను ఈ యూట్యూబ్ దాన్ని బట్టి మనం మాట్లాడుకోలేం కానీ కొన్ని కొన్ని విషయాలు వాళ్ళన్న మాటలు నిజంగా డబల్ మీనింగ్ కా బాప్ మాటలని నాకు అనిపించాయి. అంటే దీని ఎంత ఇస్తే వాడు తిరిగి అంత ఇస్తున్నాడు అనేది చాలా పచ్చి అర్థం వచ్చే విషయం. అయితే నాకు సార్ అటు రమ్యని ఇటు మాధురిని ఇద్దరిని తీసుకెళ్ళి కన్ఫెషన్ రూమ్లో పెట్టి, ఎందుకంటే ఇది బయటకు చెప్పకపోవడమే కరెక్ట్. ఎందుకంటే మిగతా చాలా మంది హౌస్ మేట్స్ ఈ వీడియోని చూసి కొంతమంది నిజం అనుకునే ప్రమాదం కూడా ఉంది. నిజం అనుకుని కరెక్టే కదా అని చెప్పి కళ్యాణ్ విషయంలో పాయింట్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫస్ట్ వీకే అందరి ముందు ఇంతలా తిడితే వీళ్ళ రియల్ స్వరూపాలు బయటికి రావు, మాస్క్ వేసుకునే ఉంటారు ఇంకా. అందుకని నాకు సార్ ఏం చేశారంటే లోపలికి తీసుకెళ్లారు. ఎవరు ఎక్కడికి, కన్ఫెషన్ రూమ్కి పిలిపించారన్నమాట. పిలిపించి కళ్యాణ్ గురించి మీరు మాట్లాడిన మాటలు ఇవి కరెక్టేనా అని చెప్పేసి, అసలు మీరు ఏ షోకి వచ్చారు, ఏ రకంగా ఉంటున్నారు అనేది మీకు అర్థమవుతుందా అని చెప్పేసి లెఫ్ట్ రైట్ సెంటర్ అన్నీ ఇచ్చారనమాట నాకు సార్. దాంతో ఇక కళ్యాణ్ విషయంలో అటు మాధురికి ఇటు రమ్యకి వాయిస్ లేదు. మాధురి ఏదో డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించింది కానీ అసలు ఆయన ప్రొఫెషన్ ఒక సోల్జర్, తను ఎక్కడా కూడా మిస్బిహేవ్ చెయ్యలేదు. తనూజ తన ఫ్రెండ్గా తీసుకున్నాడు, తనూజ విషయంలో అదే జరుగుతుంది.
తనుజ కూడా ఇప్పుడు ఒక మంచితనం బట్టి ఇంకొకళ్ళు ఉంటారు. ఇప్పుడు నాకెవరైనా నా దగ్గరకు వచ్చి పక్కన కూర్చోవడం ఇష్టం అనుకోండి ఎవరికైనా, వాళ్ళు వచ్చి కూర్చున్నా ఎవరేమనరు. ఇష్టం లేదనుకోండి వాళ్ళే చెప్పుకుంటారు, అది ఇంకొకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నాకు సార్ మాత్రం వీళ్ళిద్దరికి బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. క్లాస్ ఫుల్ డోస్ అయితే పడింది. ఈ డోస్కి దెబ్బకి సెట్ అవుతారు. అట్లీస్ట్ రమ్య సెట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. లేకపోతే ఇందాక కూడా లైవ్లో అంటే ఫ్రైడే లైవ్ జరుగుతున్నప్పుడు కూడా ఎవరైనా ఆడవాళ్ళని మనం ఈజీగా అమ్మ అంటాం, నా మగవాళ్ళని నాన్న అంటామా? అలా అంటే ఎంత చండాలంగా ఉంటుంది. అయినా భరణి గారిని అనాలి, అది తప్ప, ఆయన ఒప్పుకోవడం తప్పు. ఒక అమ్మాయి ఇద్దరు సేమ్ ప్రొఫెషన్. ఇప్పుడు తనుజ కూడా సీరియల్స్ చేస్తుంది, అలాగే భరణి కూడా సీరియల్స్ చేసే మనిషి. ఓకే, అయితే ఈ సీరియల్స్ చేస్తున్నప్పుడు వాళ్ళల్లో వాళ్ళు అక్క, అన్న, బామ్మగారు ఇలా రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం కూడా మన వయసు కన్నా మన అమ్మమ్మ వయసు, నాయనమ్మ వయసు ఉన్న వాళ్ళని బామ్మగారు అని పిలుస్తాం, అమ్మమ్మ గారు అని పిలుస్తాం. దానిలో తప్పేంటి? వీళ్ళందరూ ప్రతి దానికి పదార్థాలు తీస్తారు. వీళ్ళు మాత్రం ఎక్కడికక్కడ బాండ్స్ చేసేసుకోవచ్చు, పక్క వాళ్ళు మాత్రం గేమ్ కోసం బాండ్స్ ఏర్పరచుకుంటున్నారని. నన్ను అడిగితే ఫ్రెండ్స్, వీళ్ళిద్దరికి లేదా ఆయేషాకి బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా దివ్య ఉండాలని నాకు అనిపించింది. తను ఎలిమినేట్ అవ్వకూడదు. అయితే కళ్యాణ్ ఇచ్చిన డోస్ కరెక్టే, కానీ వాళ్ళకు కూడా వాళ్ళ తప్పేంటనేది తెలియాలి కదా బయట ఆడియన్స్ దగ్గరికి అనేది అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సార్ ఇంకా ఎవరిని తిట్టాలి బాగా, ఏదైనా టాపిక్స్ ఉన్నాయని కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.